యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు, ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు. కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును. అమ్మో, చాలా ఘోరమైనటువంటి కఠినమైనటువంటి మాటలు ఇవి. ఆయన హస్తకృత్యములను మనము ఆ పట్టించుకోకపోతే, లక్ష్య పెట్టకపోతే, ఆయన బోధను మనం వినకపోతే, ఆయన వీటి ద్వారా ఏం చెప్తున్నాడు తన గురించి? ఎందుకు పెట్టాడు భూమిని, ఎందుకు చేశాడు ఆకాశాన్ని, ఎందుకు చేశాడు? నీతో మాట్లాడడానికి. ఆయన మాట్లాడుతున్నాడు, వాటి ద్వారా మాట్లాడుతున్నాడు. నేను విన్నో అని చెవులు మూసుకుంటే ఏం చేస్తాడు? వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును. నీ పరిస్థితి ఎట్లా ఉంది? ఆయన నన్ను నిర్మించలేదా నువ్వు చెప్పలేవు, నిన్ను చేశాడు. ఈ భూమిని చేయలేదు అని నువ్వు చెప్పలేవు, ఆయన చేశాడు. అంతరిక్షాన్ని ఆయన చేశాడు. ఆయన మాట్లాడట్లేదు అని కూడా నువ్వు అనలేవు, ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నాడు. ఈ భూమి మాట్లాడుతుంది. నువ్వు లక్ష్య పెట్టకపోతే వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును. వింటూ ఉన్నామా? నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్టు నాకు బుద్ధి దయచే. ఎంత చక్కటి ప్రార్థన ప్రభువా, నువ్వు నన్ను నిర్మించావు, నాకు రూపునిచ్చావు. యోబులాగే ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి నేనేం చేయాలి? నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు, నీ స్వరాన్ని వినున్నట్లు నాకు బుద్ధి దయచేయము. ఈ కనెక్షన్ ఎప్పుడు మర్చిపోకూడదు. ఆయన సృష్టికర్త అంటే, ఆయన చేతులు నిర్మించేయి అంటే సృష్టికర్త అని చాలాసార్లు బైబిల్లో ఉందండి. కానీ ఆయన చేతులు నిర్మించినవి అని ఎక్కడొచ్చినా బైబిల్లో వెంటనే వచ్చేది ఏంటంటే మనం దేవుని మాట వినాలి.